ఆధ్వర్యంలో ఎలా జరిగిందో మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా సంవత్సరం కాలం పాటు కూడా ఆయన ప్రజలను నిర్లక్ష్యం చేస్తున్నారంటే ఒకసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 138 పథకాలు ఇచ్చి ఇంటింటికి అందరూ కూడా క్షేమంగా ఉంటే ఈరోజు నాకు అమ్మఒడి రాలేదు, రైతు భరోసా రాలేదని, ఇలాంటి పథకాలన్నీ కూడా చేరలేదని ఎంతో బాధపడుతున్నారు. మరి ఈరోజు మనం ఆలోచిస్తున్నాం, ఈరోజు సంవత్సరమైంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి చేపట్టి. మరి ఇప్పటికైనా ఆయన చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చాలి. ఈరోజు ప్రతి ఇంటికి కూడా ఆయన చెప్పిన పథకాలన్నీ కూడా ఇచ్చి ప్రజలందరినీ కూడా కాపాడాలని.
ఇక్కడ కనెక్ట్
అలాగే ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ పట్టినా కూడా కేసులు పెడుతున్నారు.
వాయిస్ ఏదన్నా
తప్పులుంటే పెట్టొచ్చు, కానీ కావాల్సిన కేసులు పెట్టి మరి ఈరోజు ప్రజలు రేపు ఏదైనా తిరుగుబాటు చేస్తే ఎవరు దిక్కు?
ఏదన్నా పోయాను ఇంకా చేయలే.
మరి ఈరోజు మీరు సమర్థమైన ముఖ్యమంత్రి గారని మరి మీకందరికీ కూడా ప్రజలు ఓటేసి గెలిపించారు. మీరు ఈ పథకాలన్నీ కూడా ఇచ్చి ఈరోజు ఈ వెన్నుపోటు కార్యక్రమంలో మరి మీరందరూ కూడా పాల్గొని మరి తప్పకుండా మేమందరము కూడా జగన్ కండగా ఉన్నాము. కాబట్టి మీరందరూ మరి ఒక్కసారి కూడా మరి చంద్రబాబు నాయుడు పథకం ఇవ్వలేదు, అవన్నీ కూడా ఇవ్వాలి అని మేము ఈ యొక్క వేదిక నుంచి కూడా డిమాండ్ చేస్తూ మరి మీరందరూ కూడా పాల్గొన్న సోదరులు సోదరుమణి పార్టీ నాయకులు అందరికీ కూడా నమస్కారాలు.